మా విద్విషావహై, ద్వేషం ఉండకూడదు గాక, ద్వేషం వద్దుగాక. ఎక్కడ చూపించండి నాకు. ద్వేషాన్ని ఐడెంటిఫై చేసి దీని ఒక క్వాలిటీ కింద ఈ దుష్టమైనటువంటి గుణం ఉండకూడదు మనిషిలో అని చెప్పిన అద్వేష్ట తత్వన విజుగుప్సతే ఎన్ని మాటలు చెప్పారు. ఇటువంటి ధర్మం ఇవాళ ఉద్వేషాన్ని మతంగా భ్రమిస్తా ఉన్నాం, విద్వేషాన్నే హిందూ మతంగా భ్రమిస్తున్నాం. ఈ సమావేశంలో నేను ఎవరిని తిట్టకపోతే అన్య మతస్థుల్ని నేను హిందూని అనిపించుకోను, హిందూ సంఘం అనిపించుకోను. హిందూ సంఘం తిట్టాలి, అవతల ఎలినేట్ చేయాలి, బాధ పెట్టాలి, పరాయీకరించాలి, కష్టపెట్టాలి నేను. లేకపోతే ఇలాంటి బొమ్మలు పెట్టకూడదు. ఇక్కడ భరతమాత బొమ్మ పెట్టి ఆవిడ చేతిలో ఓన్లీ కాషాయ జెండా పెట్టాలి, ఆవిడ భరతమాతను నేను దబాయించాలి. అలా పెట్టడం వల్ల కోట్ల మంది ప్రజలు వాళ్ళ హృదయంలో మనం గుండెలో గుణపం గుచ్చుతున్నాము, మీరు ఈ మాత పుత్రులు కాదు, మీరు హిందువులు కాదు. కాబట్టి చిన్నప్పుడు నేను ధ్రువుడి నాటకం చూస్తే దాంట్లో ధ్రువుడు తల్లిని అడుగుతాడు, అమ్మా నేను చేసిన తప్పు ఏంటని సవత్తలు అడిగితే నువ్వు నాకు పుట్టకపోవడమే తప్పు అని చెప్తున్నా. కిందకి లాగేస్తుంది తొడ మీద నుంచి, ఆ తండ్రి గారి తొడ మీద నుంచి కింద పడేస్తుంది. అమ్మ అదేంటి నాన్నగారి తోడ నన్ను కూర్చోకుండా వారి అంకపీట నుంచి కింద పడేసావు, నేను చేసిన తప్పు ఏంటంటే నువ్వు నాకు పుట్టకపోవడం తప్పు. ఆవిడ సవత్తల్లి, కైకకు పుట్టకపోవడం రాముడు చేసినటువంటి తప్పు. అలాగా ఇవాళ ఈ దేశంలో భరతమాతని చాలా మందికి సవత్తలుగా మారుస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? అవసరం ఉందా ఆ విధంగా చేయడానికి? వాళ్ళ వాళ్ళ ఆవేదన కష్టాన్ని చూసేవాడు ఎవడు లేడా? ఇట్లా మాట్లాడితే నీ ప్రసంగం అంతా విన్నావు నాయన, వాళ్ళు ఎందుకు తిట్టలేదని ఇది ఒకటి మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకు తిట్టడం? ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ మాటలు తప్పు అని చెప్తాం. ఏ మతంలో ఉన్నా, ఏ ధర్మంలో ఉన్నా, ఏ రకమైనటువంటి ధోరణిలో ఉన్నా నువ్వు చేసిన తప్పు అని స్పష్టంగా చెప్తాం. అలా పాతిక సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నాం. నలభై ఐదు సంవత్సరాలు నా జీవితంలో నేను ద్వేషానికి వ్యతిరేకంగా అది ఏ మతాన్ని చెప్తానే ఉన్నా.